Welcome to U nine media. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కార్తీక పౌర్ణమి సందర్భంగా కృష్ణానది తీరాన పవిత్ర స్నానాలను ఆచరించిన భక్తులు, అమ్మవారి దర్శనానికి పోటెత్తిన భక్తులు. ఘనంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అన్నదానాలు నిర్వహించిన తుమ్మల అభిమానులు. కల్తీ వాటర్ బాటిల్స్ తయారీ సంస్థను సీజ్ చేసిన ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. వివిధ పేర్లతో కల్తీ వాటర్ బాటిల్స్ తయారు చేసి యథేచ్ఛగా అమ్ముకుంటున్న సంస్థ. శివనామ స్మరణంతో మారుమోగుతున్న కీసరగుట్ట. క్యూ లైన్లో బారులు తీరిన భక్తులు. కార్తీక పుణ్య స్నానాలతో విజయవాడ కృష్ణా తీరం కిటకిటలాడుతుంది. కార్తీక శుక్రవారం కావడంతో దుర్గగుడికి భక్తులు భవానీలు పోటెత్తారు. కార్తీక దీపాలు వెలిగించి పూజలు చేస్తున్నారు మహిళలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు అశ్వారావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా జరిగాయి. ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అన్నదానాలు నిర్వహిస్తున్నారు తుమ్మల అభిమానులు. నిబంధనలకు విరుద్ధంగా వివిధ పేర్లతో కల్తీ వాటర్ బాటిల్స్ తయారు చేసి యథేచ్ఛగా అమ్ముకుంటున్నారు. అంబర్పేట్ కాచిగూడ నింబోలి అడ్డాలో ఎలాంటి అనుమతులు లేకుండా గత ఐదు సంవత్సరాల నుండి కల్తీ వాటర్ బాటిల్స్ తయారు చేసి మార్కెట్లో అమ్ముతున్నారు. లెక్క ప్రకారం టోటల్ డిసాల్వ్డ్ సాలిడ్స్ టీడీఎస్ డెబ్బై ఐదు మించి ఉండాలి, కానీ ఈ వాటర్ ప్లాంట్ లో కేవలం పద్నాలుగు మాత్రమే ఉంది. ఈ నీళ్లు జనాలకి ఎంతో ప్రమాదకరమని అధికారులు తెలిపారు. దీనిపై ఈస్ట్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎస్ఐ కరుణాకర్ రెడ్డి టీం మరియు అంబర్పేట్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ స్వాతితో కలిసి దాడులు నిర్వహించి కల్తీ వాటర్ బాటిల్స్ తో సహా కల్తీ నీళ్లు తయారు చేస్తున్న యాభై లక్షల విలువ చేసే ప్లాంట్ ను కూడా సీజ్ చేశారు. East zone task force police inspector Nagarjuna మరియు అడిషనల్ డీసీపీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ రైడ్స్ జరిగాయి.
मीडिया वाले ट्वेंटी
ये जो नॉर्म्स है आपको पता नहीं है ये कितना नॉर्म्स होना चाहिए, क्या टी डी एस होना चाहिए पता है कि कितना टी डी एस होना चाहिए ये पता है ना आपको?
कौन सा सर? नाम? जी हाँ हाँ मालूम है।
तो कितना मेंटेन कर रहे हैं आप?
अब हाँ।
डालो इसको और, और डालो भैया, पूरा आपने
ये मेरे को सेंड करो ना व्हाट्सएप seven double three
Okay ma'am.
देखिए आप।
Eighteen बता।
हाँ,
eighteen seven eight रहना भाई।
Eighteen. Ma'am, your number please.
One eight मतलब
seven double three
Seven
one eight है साहब, आप बोला सेवेंटी एट होना चाहिए, why it is one eight?
seven two seven nine.
seven two seven nine.
लगा।
Medchal ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ కేసరిగిరి శ్రీ రామలింగేశ్వర భ్రమరాంబిక సమేత కొలువైన కీసరగుట్టలో కార్తీక పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజాము నుండి భక్తులు బారులు తీరారు. కార్తీక మాసంలో అత్యంత ముఖ్యమైన కార్తీక పౌర్ణమి రోజు సందర్భంగా స్వామి వారికి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుండి దీపారాధన చేస్తూ మహిళలు మొక్కులు చెల్లించుకుంటున్నారు. భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. యాదాద్రి భువనగిరి జిల్లా పంతంగి టోల్ ప్లాజా వద్ద లేడీ అఘోరి ప్రత్యక్షమయ్యింది. చెరువుగట్టులో పూజలు నిర్వహించేందుకు వెళ్తున్న అఘోరి జనం కంటపడ్డారు. టోల్ ప్లాజా వద్ద అఘోరిని చూసిన ప్రజలు ఆమె వద్ద ఆశీర్వాదం తీసుకున్నారు. అమీన్పూర్ పెద్ద చెరువులో మునిగిపోయిన తమ ప్లాట్లను కాపాడి తమకు న్యాయం చేయాలని పెద్ద చెరువు వద్ద ధర్నా చేస్తున్నారు. అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నాయకులు ధర్నా ఐదవ రోజులో భాగంగా అమీన్పూర్ మున్సిపల్ అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా చిరునామా సత్యనారాయణ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అమీన్పూర్లో దాదాపు ఐదు వేల మంది కూడబెట్టిన డబ్బులతో ప్లాట్లు కొన్నారు. అయితే అప్పుడు అమీన్పూర్ పెద్ద చెరువు తొంభై మూడు ఎకరాల్లో ఉండేదని, క్రమంగా స్థానిక నాయకులు అమీన్పూర్ పెద్ద చెరువు తూములను మూసివేసి నీరు బయటకు వెళ్లకుండా చేసి చెరువు దాదాపు నాలుగు వందల అరవై మూడు ఎకరాలకు విస్తరింపచేశారని, తమ ప్లాట్లు అందులో మునిగిపోయాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
గతంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజ నరసింహ, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి తదితరులను కలిసి తమకు న్యాయం చేయాలని కోరామన్నారు. అందుకు వారు తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారని, కానీ ఇంతవరకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. దీంతో ఈ నెల రోజుల పాటు నిరవధికంగా అమీన్పూర్ చెరువు కట్టపై తమకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు.
అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. మా ప్లాట్లన్నీ కూడా చెరువు నీటిలో మునిగిపోయినాయి. ఐదు వేల కుటుంబాల ఆస్తులు ఇరవై లేఅవుట్లోని ప్లాట్లన్నీ కూడా ఈ పెద్ద చెరువు మురుగునీటిలో నిండిపోయినాయి, మునిగిపోయి ఉన్నాయి. మా ఆస్తుల రక్షణ కోసం మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు. మా యొక్క ఆస్తులు మాకు రావాలి. ప్రభుత్వం వారు ఈ విషయంలో అండాదండాగా ఉండి మా ఆస్తులు మాకు రక్షణ పొందేలాగా మేము మా మా స్థలాల్లో ఇల్లు నిర్మించుకుని బ్యాంకు లోన్లు పొందేలాగా మీరందరూ కూడా, ప్రభుత్వం వారు అందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్ల వారు వారు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ క్లిష్టమైన సమస్య నుంచి మమ్మల్ని బయటపారేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. ఈ పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము గత నిజాం ప్రభుత్వం నుంచి కూడా తొంభై మూడు ఎకరాలు మాత్రమే. అన్ని రికార్డుల్లో, రెవెన్యూ రికార్డులో అండ్ ఇరిగేషన్ రికార్డులో, మున్సిపల్ రికార్డ్స్లో కూడా అదే ఉన్నది. ఆ రికార్డ్స్ ప్రకారము ఆ చెరువుని కట్టడి చేయమని మేము కోరుతున్నాము. ప్రస్తుతానికి ఈ చెరువు నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులన్నీ కబ్జా అయిపోతున్న ఈ తరుణంలో వంద ఎకరాల చెరువు ఉంటే అక్కడ యాభై ఎకరాలు, పాతి ఎకరాలు మిగిలిన ఈ తరుణంలో ఇక్కడ మాత్రం విభిన్న
అండి, నేను అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నుంచి మాట్లాడుతున్నాను. ఇవి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కొనుక్కోవడం జరిగిందండి. సుమారుగా మా ఐదు వేల కుటుంబాలు, ఒక్కొక్కరు కూడా అప్పుడు ఐదు వందల నుంచి పదిహేను వందల జీతాల మధ్యలో ఉన్నప్పుడే రూపాయి రూపాయి పోగు చేసుకొని కొనుక్కున్నామండి. ఈ కొనుక్కున్న ప్లాట్లు అన్నీ కూడా పంచాయతీ అప్రూవ్డు, హుడా అప్రూవ్డు, ఆ తర్వాత హెచ్ఎండి అప్రూవ్డ్ ప్లాట్స్ కూడా ఇందులో ఉన్నాయండి. సో అప్రూవ్డ్ ప్లాట్లలోనే మేము కొనుక్కున్నాము. రిజిస్ట్రేషన్ కూడా గవర్నమెంటే చేసింది. ఈవేళ తొంభై మూడు ఎకరాలుగా ఉన్నటువంటి చెరువుని నాలుగు వందల అరవై ఐదు ఎకరాలకి వ్యర్థ జలాలతో నింపి ఈ చెరువు అంతా కూడా ఎఫ్టీఎల్ నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు అని చెప్పి చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. ఈ విషయంగా మేము రంగనాథ్ గారికి విన్నవించుకున్నప్పుడు ఆయన లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము కన్సర్న్ డిపార్ట్మెంట్ అన్నింటినీ పిలిపించి వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా పిలిచి ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేలాగా చూస్తాము, ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని నేను సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్తా అనడం జరిగింది.
నా పేరు విజయ్ కుమార్ రెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఈ ప్లాట్లు వ్యవహారాలు ఇవన్నీ కూడా పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా, ఉడా లేఅవుట్ ప్రకారంగా రెండు మూడు లేఅవుట్లు అయినాయి. మొత్తం ఇరవై లేఅవుట్ల వాళ్ళు ఇందాక మా సోదరులందరూ అన్నట్టుగా పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే మేము కొన్నాము. కానీ ఇక్కడ తొంభై మూడు ఎకరాల పదిహేను గుంటల చెరువు అని చెప్పేసి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రెండు వేల పదహారులోనే తీసుకున్నాను. అప్పుడే తొంభై మూడు ఎకరాలను ఇవ్వడం జరిగింది. అటువంటి చెరువుల్లో ఇప్పుడు నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు అంటున్నారు. ప్రత్యేకించి ఇప్పుడు ఇందులో చెరువులో కనీసం అంటే కొన్ని వందల పోళ్ళు ఉన్నాయి. మరి చెరువు చెరువు నీటిలో కరెంటు పోళ్ళు ఎలా వేశారు?
Current poles.
నీళ్లు ఉండగా తవ్వి ఎలా వేసి ఉంటారు? అది ఒకసారి మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయండి. ఈ విషయంగా ఇది కల్పితంగా చేసినటువంటి విషయం అని చెప్పి అర్థమవుతుంది. సామాన్యులకి ఎలా అర్థమవుతుందండి ఈ విధంగా తొంభై మూడు కాస్త నాలుగు వందల అరవై ఐదు అవుతుంది అని చెప్పేసి. అలాగే ఈ మురుగునీరు ఇష్యూ అంతా కూడా దీన్ని ఎస్టీపీలు పెట్టి చేద్దామంటున్నారు. ఆ కార్యక్రమం కూడా ఇక్కడ ఎస్టీపీలు పెట్టేసేస్తే ఆ మురుగు కంపు విపరీతంగా ఉంటుంది కాబట్టి దాన్ని కొంత మా మార్పులు చేసిందనేసి పైప్ లైన్ ద్వారా కిందకి తీసుకెళ్ళి ఎక్కడైతే నదుల్లో కలుస్తుందో అక్కడ పెట్టి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిందనేసి శుద్ధి జలాలు కిందకు వదిలితే బాగుంటుంది అనేది మా జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. ఈ విషయంగా మాకు అటు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇటు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు తప్పకుండా న్యాయం చేస్తారు అని చెప్పేసింది అనేసి వారి మీద మస్తు ఆశలు పెట్టుకొని ఉన్నామండి మేము. వారే మాకు శరణ్యం. మీరందరూ కూడా వారి దృష్టికి తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో వెలిసిన శ్రీ అనంత పద్మనాభ జాతర నేడు కార్తీక పౌర్ణమి కావడంతో నేటి నుంచి అనంత పద్మనాభుడికి సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి కళ్యాణం, రాత్రికి రథోత్సవం భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని వికారాబాద్ డీఎస్పీ ఎన్ శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అనంతపద్మనాభ స్వామి దేవాలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వికారాబాద్ పోలీసు తరఫున భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రము రథోత్సవము, కళ్యాణాన్ని కూడా మా పోలీసు వారంతా కూడా సరిపడా బందోబస్తు అరేంజ్ చేసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. దీనికి భక్తులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎవరైనా విఐపీలు వచ్చి.
ఏలూరు జిల్లాలో ఆమెను పిల్లలు వదిలేశారు. భర్త ఆమెను వదిలేసిపోయాడు. తనకున్నదంతా తీసుకున్న బంధువులు ఆమెను అనాథన చేశారు. కానీ పోలీసులు మాత్రం ఆమెను అక్కున చేర్చుకుని వృద్ధాశ్రమానికి తరలించారు. దీంతో కాకి ఔదార్యాన్ని నగర ప్రజలు కొనియాడుతున్నారు. ఏలూరు నగరంలో గత కొన్ని రోజులుగా ఒంటరిగా ఓ మహిళ కొన్ని సంచులను పట్టుకుని తిరుగుతుంది. ఈ విషయం కాస్త జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వద్దకు చేరింది. వెంటనే జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మూడో పట్టణ సిఐ కోటేశ్వరరావుకు వృద్ధురాలని సంరక్షించాలని సూచించారు. దీంతో మూడో పట్టణ సిఐ కోటేశ్వరరావు ఆ మహిళను అక్కున చేర్చుకునేందుకు అభయ టీం సహకారాన్ని కోరారు. అభయ టీంకు చెందిన కానిస్టేబుల్ సహాయంతో ఆమెను ఏలూరు పత్తిపాద ప్రాంతంలో ఉన్న వృద్ధాశ్రమానికి తరలించారు. మూడో పట్టణ సిఐ కోటేశ్వరరావు తన సొంత ఖర్చులతో ఆమెకు కావలసిన తినుబండారాలను, నూతన వస్త్రాలను కొనుగోలు చేసి ఇచ్చారు. ఆమెను పతివ్రత వృద్ధాశ్రమ నిర్వాహకులకు అప్పగించారు.
ఈరోజు రేపు రేపు లోపు కనుక్కుంటాను. వాళ్ళ ఇంటికి అక్కడ అనుకుంటున్నాను. అక్కడ క్లీన్ చేసేసి నా ఇంటికి పంపించాను. లేకపోతే మీరు కొద్దిగా అనుకుంటున్నాను. ఉంటే ఈలోపు నా ఇల్లు సెట్ చేసిస్తాను. ఇంటికి పంపించాను ఆల్రెడీ. కొద్దిగా ఎవరంటే వాళ్ళు బయటకు పంపించేసి కొద్దిగా ఇల్లు క్లీన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇంకా ఆ చెట్లనే ఉండి ఉండాలి. మళ్ళీ నువ్వు బయటకు వచ్చే తప్పుకోండి.
టీ తాగావా అమ్మా? తాగుతావా? టీ తాగవా?
ఉంటుంది ఉంటావా లేదా? నీకు ఇది కావాలంటే ఇల్లు ఇక్కడ ఉంటేనే నేను ఇల్లు ఇప్పిస్తాను. మీకు చెప్తాను, నేను కన్ఫర్మ్ చెప్తాను.
సంగారెడ్డిలో పవిత్రమైన కార్తీక పౌర్ణమి పర్వదినోత్సవాన్ని పురస్కరించుకుని అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ శుక్రవారం ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నందికంది గ్రామంలోని రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివుని సేవలో పాల్గొన్నారు. దేవాలయానికి చేరుకున్న మంత్రికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని మంత్రి సురేఖ అర్చకుల వేద మంత్రాల నడుమ రామలింగేశ్వర స్వామికి పంచామృత అభిషేకం, భస్మాభిషేకం నిర్వహించారు. మహాశివునికి స్వహస్త్రాలతో హారతినిచ్చారు. దేవాలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగించారు. అనంతరం ఆలయ నిర్వాహకులు మంత్రి సురేఖని శాలువాతో సత్కరించారు. రామలింగేశ్వర స్వామి దేవస్థాన ఆలయ విశిష్టతను నిర్వాహకులు మంత్రి సురేఖకి వివరించారు. దేవాలయ అభివృద్ధికి దేవాదాయ శాఖ తరపున తన వంతు సహకారం అందిస్తామని మంత్రి సురేఖ నిర్వాహకులకు హామీ ఇచ్చారు.
నిషంగదే యాతే హేతిర్మే దుష్టమస్తే బభూవ తయాస్మాన్ విశ్వతస్మయక్ష్మయా పరిభుజ నమస్తే అస్వాయుధాయానాకృతాయ విష్ణవే.
హస్తే బభూవతే ధనుః
వో నమో నమః స్వాభ్యః స్వాపతిభ్యశ్చ వో నమో నమః శ్రేభ్యశ్చ వో నమః నమః వ్యాధినే క్షేత్రాయ ప్రపరామే అస్మిన్నాదనం క్షేత్రాయ నమసా విధేమతే.
పరమేశ్వరాయ నమః.
శ్రీరామలింగేశ్వరాయ నమః.
అష్టోత్తర శతనామార్చన పూజాం సమర్పయామి. ధూపం
రామయ్య శంకర
భవ
సేవింతమే చరణాల శివాదేవ.
రావయ్య సేవింతు నీ చరణాల శివాదీపకాంతుల రావయ్య శంకరా. బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైన.
మేడ్చల్ సమగ్ర కుటుంబ సర్వే ఫారాలు రోడ్డు పాలయ్యాయి. జాతీయ రహదారి పొడవునా ఫారాలు దర్శనమిచ్చాయి. మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని ఎత్పల్లి దాటిన తర్వాత మేడ్చల్ నిజామాబాద్ దారిలో రేకులబావి చౌరస్తా నుంచి భారత్ పెట్రోల్ బంక్ వరకు నలభై నాలుగవ జాతీయ రహదారి పొడవునా గురువారం సాయంత్రం పూరించని సమగ్ర కుటుంబ సర్వే ఫారాలు దర్శనమిచ్చాయి. ఈ విషయంపై సమాచారం అందుకున్న మేడ్చల్ మున్సిపాలిటీ కమిషనర్ నాగిరెడ్డి హుటాహుటిన సర్వే ఫారాలు పడిన చోటుకు సిబ్బందితో కలిసి వెళ్లారు. అన్ని ఫారాలను సేకరించి తన వాహనంలో కార్యాలయానికి తీసుకెళ్లారు. దేశానికి దిక్సూచి, సామాజిక న్యాయం అంటూ అత్యంత ఆర్భాటంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన సమగ్ర కుటుంబ సర్వే ఫారాలు రోడ్డుపై కనిపించడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. ఈ విషయమైన కమిషనర్ను వివరణ కోరగా జాతీయ రహదారి వెంట సమగ్ర కుటుంబ సర్వే పడి ఉన్నట్టు తనకు వచ్చిన సమాచారం మేరకు ఘటనా స్థలానికి వెళ్లి దరఖాస్తులను సేకరించామన్నారు. అర కిలోమీటర్ మేరకు దరఖాస్తు ఫారాలు పడి ఉన్నాయని చెప్పారు. సికింద్రాబాద్ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ శుక్రవారం నాడు సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీక్ విలేజ్ లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి దోబీ ఘాట్ గ్రౌండ్ ను పరిశీలించారు. గ్రౌండ్ ను స్పోర్ట్స్ కాంప్లెక్స్ చేయడానికి స్థల పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్, కంటోన్మెంట్ అధికారులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలని డిఫెన్స్ అండ్ రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకుని ఎలివేటర్ కారిడార్ పై వేగవంతంగా అడుగులు ముందుకు వేసిందని అన్నారు. ఈ గ్రౌండ్ లో ఫుట్బాల్ ఆటగాళ్ళు ఎంతో మంది వచ్చారు. ఈ గ్రౌండ్ ను స్పోర్ట్స్ అథారిటీ రాష్ట్ర ప్రభుత్వం తరపున అభివృద్ధి చేస్తామని అన్నారు. ప్రభుత్వం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెడుతుంది. సికింద్రాబాద్ లో ఈ గ్రౌండ్ క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా మరింత అభివృద్ధి చేస్తాం. కంటోన్మెంట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత మేము కూడా తెలంగాణలోనే ఉన్నామనే విధంగా మా అభివృద్ధి ఉంటుందని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
గణేష్ గారు,
అదేవిధంగా సిఓ గారు, నాయక్ గారు, మిగతా కంటోన్మెంట్ పెద్దలు అందరు కూడా నమస్కారం. ఈరోజు చాలా కాలంగా ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఈ ప్రాంతంలో కొంత డెవలప్మెంట్కు జరగాలి, ఇది కంటోన్మెంట్ ఏరియా, కంటోన్మెంట్కు సంబంధించి కొంత కరస్పాండెన్స్ జరిపితే అటు డిఫెన్స్ ప్లస్ స్టేట్ గవర్నమెంట్ రెండు కూడా కోఆర్డినేషన్ కాగలుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గారికి ఈ ఏరియా పట్ల అవగాహన ఉంది. అదేవిధంగా అవగాహనను కార్యరూపం దాల్చడానికి ఒక మధ్యవర్తి ప్రజల పక్షాన అవసరం ఉంటే ఆ మధ్యవర్తిగా గణేష్ గారు శాసనసభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నన్ను, గౌరవ ముఖ్యమంత్రి గారిని, సిఓ గారిని, రాష్ట్రంలో ఉన్న అందరు మంత్రుల్ని ఈ ప్రాంతానికి సంబంధించి అన్ని రకాల అభివృద్ధికి అనేక సందర్భాల్లో తన యొక్క పాత్రను పోషిస్తున్నారు. ఈ సందర్భంగా గణేష్ గారికి నా హృదయపూర్వకంగా అభినందనలు. ఇవాళ ఒక పాజిటివ్ చొరవతోటి వాస్తవంగా కరీంనగర్ ప్రాంత, కరీంనగర్, ఆదిలాబాద్, సిద్దిపేట ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఊరు నుంచి బయలుదేరితే అల్వాల్ చేరే వరకు ప్రయాణానికి సంబంధించిన సమయం ఎంత పడుతుండేనో ఆ నుంచి మన సిటీలో పోవడానికి అంత సమయం పడుతుండే. సో ఇలా స్టేట్ హైవే నెంబర్ వన్ కావచ్చు, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మీద ఎలివేటెడ్ కారిడార్స్ కొరకు మనం గతంలోనే శంకుస్థాపన చేసుకున్నాం. దాని మీద కూడా కొంత మొన్న క్యాబినెట్లో చర్చ జరిగిన దాని ప్రకారంగా ఇప్పుడే మారేడుపల్లి దాకా మెట్రో ఆగిందో దాన్ని కూడా ఈ ఎలివేటెడ్ కారితోటే కారిడార్ తోటి అనుసంధానం చేసి, అంటే త్రీ టైర్ రోడ్డు, మెట్రో, దాని తర్వాత కారిడార్ హైవే, మన ఎలివేటెడ్ రోడ్డు, ఈ విధంగా ప్లాన్ చేసినట్టయితే ఇప్పటికే ముంబైలో ఇతర రాష్ట్రాల్లో కొంత మెట్రో కమ్ రోడ్డుకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ముప్పై నలభై శాతం అదనపు ఖర్చుతోటి చాలా పెద్ద ప్రణాళిక చేసుకోవచ్చు. కాబట్టి ఆల్రెడీ మెట్రో ఎండీ గారికి దీనికి సంబంధించిన స్టడీ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. అదొక శుభవార్త. ఒకవేళ అది అయినట్టయితే మారేడుపల్లికి సంబంధించి దాని ప్రయత్నం జరుగుతోంది. ఇవాళ మేము దానికి అంకురార్పణ చేస్తూ ఉన్నాం. మారేడుపల్లి నుంచి అల్వాల్ పై వరకు కూడా సేమ్ ఎలివేటెడ్ కారిడార్ తోటి మెట్రో లింక్ అయి ఉన్నట్టయితే ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా ఎక్కువగా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉదాహరణకు సిటీ ఎంట్రన్స్లో వచ్చిన వాళ్ళు అక్కడ బండి పెట్టేస్తే మెట్రో ఎక్కితే సిటీలో సెంట్రల్ లాగా పోయి మళ్ళీ వచ్చే అవుట్కమ్లో ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ ప్రాంత రైత ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా రవాణా పరంగా ఈ ఎలివేటెడ్ కారిడార్స్ ఉపయోగపడతాయి.
ప్లస్ దీనికి సంబంధించిన జరిగినటువంటి నిర్మాణంలో స్థల కోల్పోవడం, స్థలానికి సంబంధించిన
ప్రజాపాలన విజయోత్సవాలపై జూబ్లీహిల్స్ నివాసంలో అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షకు హాజరైన వారిలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు, వేం నరేందర్ రెడ్డి, శ్రీనివాసరాజు, మధు యాష్కి గౌడ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి, ఉన్నత అధికారులు ఉన్నారు. విజయవాడ నుండి భువనగిరి మీదుగా హైదరాబాద్ బహదూర్పుర స్లాటర్ హౌస్ కు అక్రమంగా ఆవులను తరలిస్తున్న లారీని ఘట్కేసర్ పోలీసులు పట్టుకున్నారు. అత్యంత క్రూరమైన పరిస్థితులలో ఉన్న ముప్పై తొమ్మిది ఆవులను, ముప్పై నాలుగు ఎద్దులతో పాటు మొత్తం డెబ్బై మూడు పశువులను తాళ్లతో క్రూరంగా కట్టేసి స్లాటర్ హౌస్ కు డీసీఎం వాహనంలో తరలిస్తుండగా పట్టుకొని సదరు పశువులను ప్రభుత్వ గోశాలకు తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఘట్కేసర్ సిఐ పరశురాం తెలిపారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. Keep watching.